హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మార్కెట్స్ని గమనించినట్లయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చివరి నెల వారీ డెరివేటివ్స్లో అయితే మనకి గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. సరిగ్గా వన్ థర్టీ తర్వాత అయితే నిఫ్టీ ఫిఫ్టీ గట్టిగా ఒక షాక్ అయితే ఇవ్వటం జరిగింది. ఉదయం నుంచి కూడా మనకి గ్రీన్లోనే కొనసాగుతూ నష్టాల్లోకి జారుకున్న మళ్ళీ తిరిగి నిఫ్టీ ఫిఫ్టీ రికవరీ అవ్వటం జరిగింది. నష్టాల్లోంచి మళ్ళీ గ్రీన్లోకి వెళ్ళి అలా కన్సాలిడేట్ అయ్యి కొనసాగుతున్న సమయంలో ఒక్కసారిగా అమ్మకాల ఒత్తిళ్లకైతే గురి కావటం జరిగింది. ఇరవై మూడు వేల ఆరు వందల యాభై మూడు పాయింట్లకైతే సడన్ గా డౌన్ అవటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మేజర్గా షేర్లు ఎక్కువగా సెల్ సైడ్ అయితే ప్రిఫర్ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిది వందల మూడు షేర్లు ట్రేడ్ కాగా పదకొండు వందల తొంభై నాలుగు షేర్లు లాభాల్లో క్లోజ్ కాక పదహారు వందల పంతొమ్మిది షేర్లు నష్టాల్లో ముగియటం జరిగింది. ఇవాళ మార్కెట్లు బలహీనంగా ఉన్న ఎనభై ఎనిమిది షేర్లు కూడా అప్పర్ సర్క్యూట్తో అయితే క్లోజ్ అవడం జరిగింది. లోయర్ సర్క్యూట్ తాగిన షేర్ల సంఖ్య యాభై ఆరుగా ఉండటం జరిగింది. అలాగే ఇవాళ టాప్ గెయినర్స్ రిలేటెడ్గా చూస్తే అదానీ పోర్ట్స్ నిలిచింది. ఈ షేర్ వచ్చేసరికి five point six two percent లాభపడింది అనమాట. ఎంఅండ్ఎం, ఎస్బీఐ లైఫ్ రిలేటెడ్గా కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు టాప్ గెయినర్స్లో అదానీ ports, M and M, S B I life, Maruti, Shriram finance అయితే నిలవటం జరిగింది. అదానీ పోర్ట్స్ రిలేటెడ్గా అయితే five point two two percent అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. మేజర్ పర్సంటేజ్ అయితే వృద్ధి చెందింది. అలాగే ఎంఅండ్ఎం, ఎస్బీఐ లైఫ్ మిగతావన్నీ కూడా నియర్లీ టూ పర్సెంట్ వరకు అయితే గెయిన్ అవటం జరిగింది. సో టైటాన్ వచ్చేసరికి లాస్ట్లో టాప్ లూజర్స్లో ఉండటం జరిగింది వన్ పాయింట్ వన్ సెవెన్తో. Remaining Asian Paints, Tata Consumers, J S W Steel, Grasim రిలేటెడ్గా కూడా టాప్ లూజర్స్లో అయితే ఈరోజు ఉండటం జరిగింది. ఇక్కడ మన దేశీయ మార్కెట్లో ఈరోజు గమనించినట్లయితే ఈ స్టాక్ మార్కెట్లో శాంటా క్లాస్ ర్యాలీ అయితే ఎక్కువగా కనిపించలేదు. మంచి ఉత్సాహంగా పాల్గొనడం జరగలేదు. బెంచ్ మార్క్ సూచీలు గురువారం ఫ్లాట్గా ముగిశాయి. సో సెన్సెక్స్ వచ్చేసరికి seventy eight thousand four seventy two అంటే పాయింట్ త్రీ నైన్ పాయింట్స్ నెగిటివ్లో జస్ట్ అయితే కన్సాలిడేట్ అయి క్లోజ్ అవడం జరిగింది. సో నిఫ్టీ ఫిఫ్టీ కూడా ప్లస్ ట్వంటీ టూ పాయింట్స్ అయితే గ్రీన్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఈరోజు మార్కెట్స్కి మేజర్గా వెన్నుదన్నుగా ఆటో రంగం ఒకటి, pharma, health care index, consumer durables, P S U banks కొంతమేర రాణించడం కూడా జరగటం వల్ల అధిక వెయిటేజ్ రంగాలు రెడ్లోనే ముగియటం కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు కనుక సెక్టోరియల్ ఇండిసెస్ని కనుక గమనించినట్లయితే మనకి బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ నుంచి అయితే సిక్స్టీ టూ పాయింట్స్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా ఆటో వన్ నైంటీ పాయింట్స్, అదేవిధంగా వన్ ఫిఫ్టీ త్రీ పాయింట్స్తో ఫార్మా వెన్నుదన్నుగా నిలవడం జరిగింది. అలాగే పిఎస్యు బ్యాంక్స్ కూడా ట్వంటీ పాయింట్స్ అయితే కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. Health care index, consumer durables కూడా వన్ థర్టీన్, అలాగే వన్ ఎయిటీ టూ పాయింట్స్, అలాగే mid and small health care రిలేటెడ్గా one hundred and eleven points అయితే కాంట్రిబ్యూట్ చేసినాయి. Financial services one hundred twenty two points అయితే కాంట్రిబ్యూట్ చేసింది. మిడ్ అండ్ స్మాల్ టెలికామ్ రిలేటెడ్గా కూడా ఫిఫ్టీ త్రీ పాయింట్స్ అయితే పాజిటివ్గా గెయిన్ అవడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా మేజర్గా negative one eighty one points అయితే కాంట్రిబ్యూట్ చేసింది. రిమైనింగ్ అన్ని ఇండిసెస్లో కూడా స్మాల్ నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి మనం ఎఫ్ఐఎస్ డేటాను కనుక గమనించినట్లయితే ఈరోజు four thousand two fifty six crores buy side అయితే ఉంటే six thousand six thirty two crores sell side అయితే ఎఫ్ఐఎస్ ఉండటం జరిగింది. సో ఓవరాల్గా ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ మన మార్కెట్స్ నుంచి two thousand three hundred and seventy six crores అయితే బయటకు వెళ్ళిపోవడం జరిగింది. డిఐఎస్ అయితే three thousand three hundred and thirty six crores అయితే బై చేయడం జరిగింది. నెక్స్ట్ ఆర్బీఐ స్టేట్మెంట్ రిలేటెడ్గా గమనిస్తే కనుక R B I setup eight members committee to draft A I framework. So all framework రూపొందించడానికి ఆర్బీఐ ఎనిమిది మంది సభ్యుల కమిటీని అయితే ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలియజేసింది. ఇది మేజర్గా వచ్చేసరికి ఏంటంటే ఆర్థిక రంగంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని, ఏఐని ఉచితంగా అనమాట, బాధ్యతాయుతమైన మరియు ఎథికల్ ఎనేబుల్ కోసం ఫ్రేమ్వర్క్ని అయితే తయారు చేసుకుంటున్నట్లుగా వీళ్ళు తయారు చెప్పడం జరుగుతుంది. మేజర్గా వచ్చేసరికి committee under chairmanship of Musaida framework కోసం పుష్పక్ భట్టాచార్య అధ్యక్షన ఈ కమిటీని అయితే ఉంటుందనేది తెలియజేయటం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి అదానీ గ్రూప్ కంపెనీల ట్రేడ్లో అడ్వాన్స్గా ఉన్నట్లు అన్ని అన్ని గ్రూప్ కంపెనీస్ గురించి చెప్పడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి అన్ని అదానీ గ్రూప్ కంపెనీలు మార్కెట్ క్యాప్కు ముప్పై ఒక్క వేల కోట్లకు పైగా జోడించి వాణిజ్యంలో ముందుకు సాగుతున్నాయి. సో ఇక్కడ యాడింగ్ వచ్చేసరికి market cap thirty one thousand crores కన్నా ఎక్కువగా అయితే ప్రతి ఒక్కటి యాడ్ చేసుకోవడం జరిగిందని. మేజర్గా వచ్చేసరికి అదానీ ఎనర్జీ, అదానీ గ్రీన్ మరియు అదానీ పోర్ట్స్ మూడు పాయింట్ ఐదు శాతం పైగా లాభపడటం జరిగిందని, అదానీ పవర్ అయితే దాదాపు మూడు శాతం లాభాలను విస్తరించిందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా Ambuja cements, Adani total gas one percent పైగా లాభపడగా అదానీ ఎంటర్ప్రైజెస్ దాదాపు వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందని తెలియజేయడం జరిగింది. ఈ సోర్సెస్ కూడా ఎన్ఎస్సి నుంచి అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి క్రెడిట్ కార్డ్స్ స్పెండింగ్ రిలేటెడ్గా నవంబర్ మంత్కి సంబంధించి క్రెడిట్ కార్డ్ పరిశ్రమ ఫైవ్ పర్సెంట్ సంవత్సరానికి అయితే ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు అయితే ఖర్చు చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. మేజర్గా ఆన్లైన్ ఎక్స్పెండిచర్ అయితే వృద్ధి చెందినట్లుగా ఊపందుకున్నట్టుగా బలహీనంగానే ఉంది. కానీ ఇయర్ ఆన్ ఇయర్తో పోల్చుకుంటే మాత్రం బలహీనంగా ఉన్నట్లు తెలియజేశారు. సంవత్సరానికి ట్వంటీ పర్సెంట్ ఎస్బీఐ కార్డుల ఖర్చులు, అలాగే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చేసరికి ఐసిఐసిఐ బ్యాంక్ రిలేటెడ్గా, హెచ్డిఎఫ్సి మరియు యాక్సిస్ రిలేటెడ్గా ఎయిట్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అయినట్టుగా వీళ్ళు తెలియజేయడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి ఇక్కడ పర్యవేక్షించడానికి ట్రెండ్లు కీలకంగా ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది, క్వాలిటీ రిలేటెడ్గా, అసెట్ క్వాలిటీ రిలేటెడ్స్గా. నెక్స్ట్ వచ్చేసరికి wellspun corp రిలేటెడ్గా గమనిస్తే కనుక ఇది స్టీల్ పైపులు మరియు యూనిట్ స్టీల్ పైపులు దాని పూత కోసం సౌదీ అరేబియా నుండి అయితే నూట ముప్పై కోట్ల ఆర్డర్ని అయితే విన్ అయినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ace software exports limited దీని మార్కెట్ క్యాపిటల్ గమనిస్తే just four nought eight crores. ఈరోజు సెషన్లో అయితే one point two seven percent increase అయింది. ఫోర్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. త్రీ నైన్టీన్ దగ్గర క్లోజ్ అయింది. మేజర్గా వచ్చేసరికి యూకే సంస్థతో జాయింట్ వెంచర్ కోసం కంపెనీ సంకేతాలకు ఉన్నట్టుగా అయితే తెలియజేయడం జరిగింది అనేది ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి ghp infra projects రిలేటెడ్గా కనుక మాట్లాడుకుంటే రెండు ప్రాజెక్ట్స్ని అయితే విన్ అవటం జరిగింది. మేజర్గా వచ్చేసరికి ghp infra projects five forty six crores విలువైన ఆర్డర్ని అయితే గెలుచుకుంది. అదేవిధంగా seven ninety seventy nine crores value worth order కూడా విన్ అయినట్లుగా రెండు ప్రాజెక్టుల వర్త్ వచ్చేసరికి మనకి సిక్స్ ట్వంటీ ఫైవ్ క్రోర్స్గా వీళ్ళు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి I O L chemicals and pharmaceuticals limited రిలేటెడ్గా చూసుకుంటే ఇండియన్ కెమికల్ కౌన్సిల్ ఐసీసీ మూడు సంవత్సరాల కాలానికి రెస్పాన్సిబుల్ కేర్ లోగోను అయితే ప్రదానం చేయడం జరిగింది. ఈ రెస్పాన్సిబుల్ కేర్లో ఆర్సీ లోగోను ఉపయోగించడానికి కంపెనీ వందవ కంపెనీకి అనుమతి లభించిందని వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్లో తెలియచేయడం జరిగింది. సో ఈ అప్డేట్ తర్వాత ఈరోజు సెషన్లో nearly one rupee eighty five paisa increase అయ్యి పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో ఎవరైతే కస్టమర్స్ IRCTC website కానీ యాప్ కానీ వాడతారో ఐఆర్సిటీ నుంచి అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాసేపు భారతీయ రైల్వే ఈ టికెటింగ్ సేవ అందుబాటులో లేదనేది వాళ్ళు మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి vantage knowledge academy రిలేటెడ్గా జనవరి ఏడున వీళ్ళు బోనస్ని ఇష్యూని పరిశీలించడానికైతే కంపెనీ యోచిస్తున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. So Vantage Knowledge Academy added to two point seven nine percent to two fifteen point four zero after the company announced that the its board will meet on Tuesday seventh January consider proposal of bonus shares అనమాట. షేర్ హోల్డర్స్ ఇది బేస్డ్ ఆన్ కంపెనీ మీటింగ్ అప్రూవల్ని బట్టి అలాగే షేర్ హోల్డర్ అప్రూవల్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ టైప్ రిలేటెడ్గా మాట్లాడుకుంటే కంపెనీ వచ్చేసరికి త్రీ is to one రేషియోలో అయితే బోనస్ని జారీ చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇష్యూ వచ్చేసరికి three is to one ratio. National Aluminium Company Limited రిలేటెడ్గా ఉత్కల్ డి మరియు ఉత్కల్ ఈ కోల్ బ్లాక్ కోసం మైనింగ్ లీజ్ పై సంతకం చేయడం జరిగింది ఈరోజు. ఈ విషయాన్ని అయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నియర్లీ టూ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ ఓలా ఎలక్ట్రికల్ రిలేటెడ్గా గమనిస్తే కనుక మొత్తం దేశం మీద ఓలా ఎలక్ట్రికల్ దేశవ్యాప్తంగా అయితే ఫోర్ థౌజండ్ స్టోర్లకు అయితే విస్తరించడం జరిగింది. మొన్న మునుపటి వరకు three thousand two hundred stores అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల టోటల్గా ఇప్పటి వరకు ఫోర్ థౌజండ్ స్టోర్స్ నెట్వర్క్ పరిధిలోకి అయితే ఎక్స్పాండ్ అయితే అవటం జరిగింది అనేది వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.